ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
రెడీనా? మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఏదైతే ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, మీకు అందరికీ తెలుసు. గత సోమవారం డక్కిలి మండలం మోపూర్లో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి వాస్తవాలను మీడియాకు, ప్రజలకు తెలియజేసేందుకోసం ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం అనేది. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ నెల పదిహేడవ తేదీన డక్కిలి మండలం మోపూరులో పోలీసు ఫారెస్ట్ అధికారులు చేసినటువంటి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఫారెస్ట్ అధికారులు అటవీ భూములను ఆక్రమించుకున్నటువంటి వారిని వదిలేసి గిరిజనుల మీద ప్రతాపం చూ చూపిస్తూ గిరిజనులను వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే మో డక్కిలి మండలం మోపూరు పరిధిలో దాదాపు ఐదు వందల ఎకరాలను అక్కడ ఉండేటువంటి గిరిజనేతరులు ఆక్రమించుకొని సాగు చేసుకుంటా ఉన్నారు. ఏదైతే ఐదు వందల ఐదు వందల ఎకరాలను గిరిజనేతరులు సాగు చేసుకుంటున్నా కూడా ఫారెస్ట్ అధికారులు అటువైపు కన్నెత్తి కూడా చూడకపోగా వాళ్ళకి రెడ్ కార్పెట్ పరిచి మీరు సాగు చేసుకోమని చెప్తా ఉన్నారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి ప్రత్యక్ష ఉదాహరణే ఈ ఫోటోలు. ఏదైతే వెలుగోను వెలుగో సారీ పలుగోళ్ళలో ఫారెస్ట్ అధికారులు ఏర్పాటు చేసినటువంటి బోర్డులను కాలుతో తన్నేసి చించేసి అక్కడ ఉండేటువంటి గిరిజనేతరులు సాగు చేసుకుంటా ఉంటే ఈ యొక్క ఫారెస్ట్ అధికారులకు ఇవి కనిపించవా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవి కనిపించవా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే మోపూరు పరిధిలో, అలాగే నమశివాయ నమశివాయపురం పరిధిలో దాదాపు వందల ఎకరాలు గిరిజనేతరులు ఆక్రమించుకొని యథేచ్ఛగా సాగు చేసుకుంటూ ఏదైతే వాళ్ళందరూ కూడా లబ్ధి పొందుతూ ఉంటే ఫారెస్ట్ అధికారులు, ముఖ్యంగా డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి వాళ్ళందరూ వాళ్ళందరినీ వదిలేసి గిరిజనుల్ని వేధించడమే పనిగా పెట్టుకొని గిరిజనులు వేధిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా స్పష్టం చేయదలిచాం. ఈ సందర్భంగా మేము ఒకటో తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే survey number Mopuru survey number ఒకటికి సంబంధించి రెవెన్యూ అధికారులు గతంలో పనిచేసినటువంటి ముగ్గురు ఎంఆర్ఓలందరూ కూడా ఇది మేత పోరంబోకు అని చెప్పి మాకు ఎండార్స్మెంట్ ఇచ్చారు. దాని మీద మేము గత మే నెలలో అక్కడంతా కూడా నిమ్మ చెట్లు సాగు చేశాము. ఆ తర్వాత ఫారెస్ట్ అధికారులు గిరిజనుల మీద అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపించే దానికోసం ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా ఏదైతే వెంకటగిరి కోర్టులో మా వాళ్ళని హాజరుపరిస్తే అప్పుడు జడ్జి గారు ఆ యొక్క రిమాండ్ రిపోర్ట్ని రిజెక్ట్ చేసి, మీరు ఇది అడంగల్ ప్రకారము రెవెన్యూ భూమిగా ఉంది, మేత పోరంబోకుగా ఉంది, మరి అలాంటప్పుడు మీరు గిరిజనులు ఎందుకు అరెస్ట్ చేస్తారని చెప్పి రిజెక్ట్ చేస్తూ వాళ్ళని విడుదల చేసినటువంటి పరిస్థితి. వాళ్ళని అరెస్ట్ చేస్తే కోర్టు సైతం ఫారెస్ట్ అధికారులకు చీవాట్లు పెట్టి ఆ యొక్క రిమోట్ రిపోర్ట్ని తిరస్కరించింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో మేము చట్టానికి లోబడి పనిచేయాలి, చట్టానికి లోబడే మా యొక్క కార్యాచరణ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మేము గౌరవ హైకోర్టును ఆశ్రయించాం. గౌరవ హైకోర్టులో రిట్ వేసాం. ఆ రిట్టు పెండింగ్లో ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చి ఆ యొక్క సమాచారం ఆధారంగా గిరిజనులను వేధించారు. మేము ఫారెస్ట్ పొలాన్ని బలవంతంగా ఆక్రమిస్తామని చెప్పి మేము ఎక్కడ చెప్పామో దాన్ని మాకు రుజువులు చూపించాలని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మేము వస్తామని చెప్పలేదు. మేము హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తాం, హైకోర్టులో గెలిస్తేనే మేము పొలంలోకి వస్తామని చెప్పి మేము ప్రయత్నాలు చేస్తూ ఉంటే, ఏదైతే అనేక సంవత్సరాలుగా ఈ యొక్క డక్కిలలో పాతుకుపోయినటువంటి డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి అక్కడ ఉండేటువంటి ఆక్రమణదారులకి తొత్తుగా మారి గిరిజనులను వేధింపులకు గురి చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము స్పష్టం చేయదలుచుకున్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము పొలంలోకి బలవంతంగా బలవంతంగా రాబోతున్నాం, బలవంతంగా సాగు చేయబోతున్నాం అని చెప్పి మీకు ఎవరు చెప్పారు? మేము గిరిజన సంఘ నాయకులుగా మేము చెప్పామా, లేకపోతే ఎవరు చెప్పారు? ఏ యొక్క సమాజ ఏ యొక్క దుర్బుద్ధితో మీరు కూటమి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి ఏదైతే గిరిజనులు వేధించారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికి కూడా ఏదైతే మొన్న పోలీస్ అధికారులు, ఫారెస్ట్ అధికారులు చేసినటువంటి దౌర్జన్యాలు, వాళ్ళ బెదిరింపుల కారణంగా దాదాపు చాలామంది మా వాళ్ళందరూ కూడా ఊరు వదిలిపోయి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి అనేక సంవత్సరాలుగా ఇక్కడ తిష్ట వేసి ఆక్రమణదారులతో ఆక్రమణదారులతో ములాఖత్ అయి తొత్తుగా మారి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా గిరిజనులను ఇబ్బందులు పెట్టడం సరైనది కాదు అని చెప్పి మేము తెలియజేస్తూ దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము చట్టానికి వ్యతిరేకంగా పోవట్లేదు, చట్ట పరిధిలో మాట్లాడుతున్నాం. మీరు అటవీ శాఖ అధికారులు మీ పని మీరు చేయకుండా మీ పని మీరు చేయకుండా గిరిజనులను వేధించడమే పనిగా పెట్టుకున్నారు. ఇది మీకు సరైనది కాదని చెప్పి మేము అంటా ఉన్నాం. మేము ఒకటి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మొన్న మీడియా మిత్రుల సమావేశంలో ప్రతాప్ రెడ్డి గారు, డిఆర్ ఎఫ్ఆర్ఓ గారు ఒకటి చెప్పారు. ఏమని? సర్వే నెంబర్ ఒకటి రిజర్వ్ ఫారెస్ట్ అన్నారు. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. సర్వే నెంబర్ ఒకటి మేత పోరంబోకు అనేటువంటి ఆధారాలు ఉన్నాయి మా దగ్గర. మేము ఇంకోటి కూడా అడుగుతా ఉన్నాం, ఫారెస్ట్ అధికారులారా, మీరు మేము ఫారెస్ట్ని కాపాడుతున్నాం, చట్టాలను కాపాడుతున్నాం, చట్టం కోసం మేము పనిచేసామంటున్నారు. మరి గత మే నెలలో రెవెన్యూ రికార్డులో మేత పోరంబోగ్గా ఉందని మేము చెప్పాం కదా, దాదాపు సంవత్సరం అవుతా ఉంది. మీ ఫారెస్ట్ అధికారులారా, మీరు మాది నైన్టీన్ సెవెంటీ సిక్స్ గెజిట్ అంటున్నారు కదా, మరి ఎందుకు రెవెన్యూ రికార్డులో మీ గెజిట్గా మీరు మార్చుకోలేకపోతున్నారు? మీ గెజిట్ అంటున్నారు, నైన్టీన్ సెవెంటీ సిక్స్ గెజిట్ అంటున్నారు, మరి రెవెన్యూ రికార్డులో ఇప్పటికీ స్టిల్ now మేతపూర్వకంగా ఉందంటే అది ఎవరి యొక్క అసమర్థత, ఎవరి చేతగాని తనం అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే డిఆర్ఓ ప్రతాప్ రెడ్డి అటవీ ఆక్రమణదారుల్ని వదిలేసి అటవీ అటవీని ఆక్రమించి అటవీని నరికేసి కోట్లాది రూపాయలు లబ్ధి పొందుతున్నటువంటి వాళ్ళని వదిలేసి అమాయకులైనటువంటి గిరిజనులను వేధిస్తూ ఇబ్బందులు పెడతా ఉన్నారు. మొన్న మేము చూసాం, పద పదిహేడవ తేదీ మొత్తం పోలీసులు అంతా కూడా కాలనీని చుట్టుముట్టి గిరిజనుల యొక్క గిరిజనుల యొక్క ఇళ్లలోకి వెళ్ళి మరి వాళ్ళందరూ కూడా వేధించారు, ఇబ్బందులు పెట్టారు. పిల్ల తల్లి పిల్ల బిడ్డ అని కూడా చూడకుండా వేధింపు గురి చేశారు. అందుకని మేము చెప్తా ఉన్నాం ఫారెస్ట్ అధికారులకు, ఖచ్చితంగా దీన్ని మేము ఈ జాతీయ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం, అలాగే మానవ హక్కుల దృష్టికి తీసుకెళ్తాం, మానవ హక్కులకు ఫిర్యాదు చేస్తాం, జాతీయ కమిషన్ దృష్టికి కూడా ఫిర్యాదు చేస్తాం అనేటువంటి.
రిజర్వ్ ఫారెస్ట్లో సర్వే నెంబర్ ఒకటి అటవీ భూములు అనేసి ఫారెస్ట్ అధికారులు అంటున్నారు, కాదు మేత పరంబోకు అనేసి మీరు అంటున్నారు. మేత పరంబోకు ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా? Revenue records
okay, media మిత్రులందరికీ కూడా మా యొక్క వివరణ ఏంటంటే, ఏదైతే మోపూరు సర్వే నెంబర్ ఒకటిలో పన్నెండు వందల యాభై రెండు ఎకరాలు మేతపూరం చెప్పి మేత పోరంబోక్ అని చెప్పి గతంలో పనిచేసినటువంటి ముగ్గురు ఎంఆర్ఓలు మాకు ముగ్గురు ఎంఆర్ఓలు మాకు ఎండార్స్మెంట్ ఇచ్చారు.
తెచ్చారా? ఆ కాగితాలు ఏమన్నా చూపించారు?
ఉన్నాయి. ఆ ఎండార్స్మెంట్ ఇచ్చారు కాబట్టి మేము దాన్ని మేతపూరంబోక్ అని చెప్పి ఇప్పటికీ అమ్ముకుంటున్నాం. అయినా కూడా ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి మేము చట్టం ప్రకారం ముందుకు వెళ్ళాలి, న్యాయపరంగా వెళ్ళాలని చెప్పి హైకోర్టును ఆశ్రయించి ఉన్నాం. తీసుకొస్తా ఇలా మాట్లాడు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు తలపల చెంచుమల్లికార్జునరావు, తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను.
మొన్న సోమవారం రోజు డక్కిలి మండలం మోపూరులో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు మళ్ళీ మరియు పోలీసు వారు కూడా అత్యధిక సంఖ్యలో పోలీసులు వచ్చి గిరిజనులను భయభ్రాంతులకు గురి చేశారు. అదేమంటే గిరిజనులు ఆక్రమించుకుంటున్నారు ఫారెస్ట్ భూమిని, గుంపులు గుంపులుగా వస్తారు, అందుకోసం మేము వచ్చి ఇక్కడ ఉన్నాము అని చెప్తున్నారు. అసలు గిరిజనులు అంటే ఎవరు? అడవిని కాపాడే వాళ్ళే గిరిజనులు. మీరైనా ఉద్యోగాలు వచ్చిన తర్వాత మీ బాధ్యతగా అడవిని కాపాడాలి అంటారు. కానీ మా పుట్టుకలోనే అడవిని కాపాడే ఇది మాకుంది. గిరిజన అనేవాడు ఇంతవరకు చెట్టుని తల్లిలాగా తండ్రిలా చూస్తాడు కానీ చెట్టుని కొట్టిన దాఖలు ఎక్కడా లేవు. ఎక్కడా కూడా ఒక సెంటు భూమిని కూడా ఆక్రమించుకున్న దాఖలు లేవు. చుట్టుపక్కల గిరిజన నేతలు వందలాది ఎకరాలు ఆక్రమించుకున్నారు. రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఎకరాలు అన్యాక్రాంతం కాలేదని చెప్పేసి మన రేంజర్ గారు చెప్పారు. ఎందుకు అన్యాక్రాంతం కాలేదు? పొలుగోడులో వందల ఎకరాలు అన్యాక్రాంతమై ఉన్నాయి. ఆల్తూరుపాడులో వందల ఎకరాలు అన్యాక్రాంతం ఉన్నాయి. ఓమనర్స ఓమనరసపురంలో వందల ఎకరాలు అన్యాక్రాంతం ఉన్నాయి. వీటన్నిటికీ మీరు వెళ్ళి సమాధానం చెప్పలేరు, వాటిని తీసుకురావాలి. ఎందుకోసం అంటే వాళ్ళ దగ్గర రాజకీయ బలం ఉంది, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ గిరిజనుల మాకాడ ఏముంది? ఏమీ లేదు, పోరాడే శక్తి తప్ప. మేము ఒకటే చెప్తున్నాం, కొన్ని దశాబ్దాల ముందు గిరిజనుల్ని పోలీసులు తీసుకెళ్ళి కొడితే ఆ నొప్పిని పంటి కింద బిగించి కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఆ రోజులు పోయాయి. డాక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కొద్దో గొప్ప మేము కూడా చదువుకున్నాం. చట్టాల గురించి అవగాహన మాకు వచ్చు, తెలుసు కూడా. మా హక్కుల గురించి మేము పోరాడుతూ ఉన్నాం. అంతేగాని మేము ఎక్కడా సెంటు భూమి కూడా ఆక్రమించుకోలేదు. సోమవారం రోజు మేము వచ్చి ఆక్రమిస్తామని చెప్పి అసలు మీకు ఎవరు చెప్పారు? ఈ తప్పుడు సంకేతాలతో మీరు చేయాల్సిన అవసరం ఏముంది? గిరిజన గ్రామాల్లో అన్ని వేల మంది పోలీసులతో పోలీసు కావత పెట్టారు. ఈరోజు గిరిజనులు ఎవరు లేరు అక్కడ. ఎందుకోసం అంటే భయపడిపోయారు, మళ్ళీ అడవిలో వెళ్ళి దాంకున్నారు. వాళ్ళందరూ మీరు మీరు వచ్చి తీసుకు తీసుకురాగలుగుతారా? వాళ్ళ కుటుంబాలకు మీరు భరోసా ఇవ్వగలుగుతారా? మిగతా అందరూ కూడా ఆక్రమించుకున్నారు కదా, వాళ్ళ జోలికి ఎందుకు పోవడం లేదు? ఎందుకోసం అంటే వాళ్ళ దగ్గరకు పోతే మీకు కావాల్సినట్టు వాళ్ళు ఇస్తారు. గిరిజనులు మేము పేదవాళ్ళం, రొక్క డొక్కాడితే రొక్కాడడం మాకు. ప్రతిరోజు కూలి పనికి పోవాలా, సంపాదించుకోవాలా, సెంటు భూమి ఉండాలా అని చెప్పి కోరుకోవడం మా తప్ప. అది మేతపురం అని చెప్పేసి ముగ్గురు ఎంఆర్ఓలు ఇచ్చారు. మీరు గజెట్లు మీరు మార్చుకోండి. మాటకొస్తే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మాకు గజెట్ ఉంది, దీని ప్రకారం ఇది రిజర్వ్ ఫారెస్ట్ అంటున్నారు. మరి రెవెన్యూలో మేతపురం ఉంది, మీరు మార్చుకోవాలి కదా. మేతపురంలో గిరిజనులు సాగు చేసుకునే హక్కు మాకుంది. రిజర్వ్ ఫారెస్ట్లో కూడా ఆ ఫల సహాయం గిరిజనులు పొందాలి, ఆ చట్టం మాకుంది. అటువంటి మేము పొలంలోకి పోతే మాత్రము మీకు రిజర్వ్ ఫారెస్ట్ చట్టాలు అన్నీ గుర్తొస్తాయి. అదే రిజర్వ్ ఫారెస్ట్లో వీళ్ళందరూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళే. ఆ రోజు మాట్లాడితే వీళ్ళందరూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళే, బోర్డు అతికిస్తా ఉన్నారు. ఈ బోర్డులు తీసి వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళపై ఆపని చెప్పండి చూద్దాము.
వీళ్ళేం చేయరు. మాకు ఎటువంటి బలం లేదు కాబట్టి గిరిజనులు అమాయకులు, గిరిజనులు కొట్టినా భరిస్తారు, గిరిజనులు ఏమన్నా కూడా వాళ్ళకి ఎవరు రారు అనే ఉద్దేశంలోనే ఇన్ని చేస్తున్నారు తప్పితే తప్పుడు సమాచారంతో సోమవారం రోజు అంతమంది పోలీసులను చేసి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం అనేది అన్యాయము. గిరిజన కాలనీలలో పోలీస్ కవర్త పెట్టి ఈరోజు గిరిజనులు ఎవరు కూడా మగోళ్ళు ఎవరు ఇళ్లలో లేరు. పసిబిడ్డలు భయపడతా ఉన్నారు. ఆడవాళ్ళు ఇప్పుడు వాళ్ళ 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 భర్తల్ని పోలీస్ స్టేషన్లో వేస్తారని చెప్పేసి భయాందోళనకు గురయ్యారు. ఎవరు లేరు. డెబ్బై డెబ్బై మూడు కుటుంబాలు అసలు వాళ్ళు ఎటుపోయారో కూడా తెలియదు ఇప్పుడు. ఆ విధంగా భయభ్రాంతులకు గురి చేశారు. ఈ విషయాన్ని మేము ఖచ్చితంగా మానవ హక్కుల సంఘం దృష్టిలో పెడుతున్నాము, జాతీయ ఎస్టీ కమిషన్ దృష్టిలో పెడుతున్నాము. ఎవరైతే అధికారులు పాల్పంచుకున్నారో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా గిరిజనులకు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. న్యాయపరంగా గౌరవ హైకోర్టులోనే ఆ భూమిని మేము పొందుతాము. కోర్టు ఏ విధంగా తీర్పిస్తుందో దాని ప్రకారమే నడుచుకుంటాము. నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు, తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మొన్న సోమవారం రోజు డక్కిలి మండలం మోపూరులో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు మళ్ళీ మరియు పోలీసు వారు కూడా అత్యధిక సంఖ్యలో పోలీసులు వచ్చి గిరిజనులను భయభ్రాంతులకు గురి చేశారు. అదేమంటే గిరిజనులు ఆక్రమించుకుంటున్నారు ఫారెస్ట్ భూమిని, గుంపులు గుంపులుగా వస్తారు, అందుకోసం మేము వచ్చి ఇక్కడ ఉన్నాము అని చెప్తున్నారు. అసలు గిరిజనులు అంటే ఎవరు? అడవిని కాపాడే వాళ్ళే గిరిజనులు. మీరైనా ఉద్యోగాలు వచ్చిన తర్వాత మీ బాధ్యతగా అడవిని కాపాడాలి అంటారు. కానీ మా పుట్టుకలోనే అడవిని కాపాడే ఇది మాకుంది. గిరిజన అనేవాడు ఇంతవరకు చెట్టుని తల్లిలాగా తండ్రిలా చూస్తాడు కానీ చెట్టుని కొట్టిన దాఖలు ఎక్కడా లేవు. ఎక్కడా కూడా ఒక సెంటు భూమిని కూడా ఆక్రమించుకున్న దాఖలు లేవు. చుట్టుపక్కల గిరిజన నేతలు వందలాది ఎకరాలు ఆక్రమించుకున్నారు.
మిత్రులకు నమస్కారం అండి. నా పేరు చెంబేటి ఉష. నేను ఈ గిరిజన సంక్షేమ సంఘంలో మహిళా కన్వీనర్గా పనిచేస్తున్నానండి గత ఐదు సంవత్సరాల నుంచి. ఇది మే ఈ మోపూరు విషయం వచ్చి అంతకుముందు ఒకసారి అందరినీ అడిగామండి మేము. ప్రతి ఒక్క అధికారి దగ్గరికి వెళ్ళి అడిగాము, ఎంఆర్ఓని అడిగాము, డిఆర్ఓని అడిగాము, ఫారెస్ట్ వాళ్ళని అందరిని అడిగాము. మేము అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మ మీరు మేతపోరం బోకని మీరు అంటున్నారు కాబట్టి మీరు వెళ్ళి చేసుకోండి, మేమైతే రామని చెప్పి చెప్పాడు. అదే డిఆర్ఓ ప్రతాప్ గారు చెప్పింది. మేము దాన్ని పక్కన ఉండే పొలము సార్, అది ఫారెస్ట్లో ఉంది కదా, దాన్ని వాళ్ళు చేస్తున్నారు కదా అని చెప్పానంటే అప్పుడు ఏం చెప్పాడంటే ఆయన, లేదమ్మా మీ కళ్ళ ముందే నేను హెచ్చరిక బోర్డులు పెట్టిస్తాను, దాన్ని చేసుకోవడానికి లేదు, మేము కూడా ఒప్పుకోము అని అన్నాడు. అప్పుడు మా గిరిజనులు వెళ్ళి పక్కన నిమ్మ చెట్లు వేస్తున్నారు, నిమ్మ దాన్ని ఆల్రెడీ దున్నేసేసుకొని నిమ్మ చెట్లు కూడా వేసుకుంటున్నారు, నీళ్లు పోసుకుంటున్నారు. అప్పుడు వచ్చి పెరికేస్తామని అన్నారు. మేము ఒప్పుకోలే. అది ఎట్ట పెరగతారు సార్, అవతల సాగు చేసుకుంటున్నారు కదా, ముందు దాన్ని క్లీన్ చేసుకుని ఇక్కడికి రండి, తర్వాత ఇది కూడా అదే అని చెప్పాను. ఫారెస్ట్ అంటే మేము వెళ్ళేసిపోతాం, మీరు మమ్మల్ని దౌర్జన్యంగా చేయాల్సిన అవసరం లేదు సార్ అని చెప్పని కూడా చెప్పాము మేము. అప్పుడు మా కళ్ళ ముందే పెట్టించాడు ఈ బోర్డులు.
మా కళ్ళ ముందే పెట్టించారు. బోర్డులు పెట్టించిన తర్వాత అప్పుడు పైరు ఉంది కదమ్మా అని చెప్పి నన్ను ఇప్పుడు సార్ పైరు కోసేసుకోనండి, పైరు అది మామూలుగా పొలం కాబట్టి పైరు కోసుకోనండి, తర్వాత నుంచి మీరు ఫారెస్ట్ అంటున్నారు కదా, మీరు స్వాధీనం చేసుకోండి సార్ అని చెప్పి నన్ను అన్న. అంటే ఇప్పుడు కూడా ఇదే విధంగా ఉన్నాడా. ఈ హెచ్చరిక బోర్డులు మా ముందే పెట్టించాడు ఆయన. ఇప్పుడు అవి తీసేసి పొలం చేస్తున్నారు వాళ్ళు. ఇది ఇప్పుడు తీసిన ఫోటో, ఇది అప్పుడు అప్పుడు గతంలో పెట్టించిన ఫోటో. ఇది గతంలో హెచ్చరిక చేసిన ఇవన్నమాట ఫ్లెక్సీలు ఇవి. మీ అంత ఇదిగా వాళ్ళు తీసేసి ఆక్రమణ గురినయ్యి గురయ్యి అన్ని పొలాలు ఉన్నప్పుడు గిరిజనులే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు మీరు? వాళ్ళ భయభ్రాంతులు గురి చేయాల్సిన అవసరం ఏముంది అసలు? మీకు ఎవరన్నా చెప్పారా మేము వెళ్తున్నాం అక్కడికేనని? గిరిజన నాయకులు నమ్మొద్దన్నారు. మిమ్మల్ని నమ్మితే ఏం చేస్తున్నారు? ఇళ్ళ నుంచి బయటకు రానియకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాము, మీరు బయట ఆడడానికి లేదు. ఇప్పుడు మీరే విన్నారు కదా సార్ వాళ్ళు ఫోన్లో చెప్పడం. ఊళ్ళో ఊళ్ళో వదిలి వెళ్ళిపోయి ఉన్నారు ఊళ్ళో నుంచి. పెళ్ళాం పిల్లకాయల్ని కాపురాలు వదిలిపెట్టుకొని బయటకు పోవాల్సిన అవసరం ఏముంది వాళ్ళు? మీకు ఎవరు చెప్పారు అసలు ఆడ పొలాల్లో దిగుతున్నారు, ఈ పొలాలు మీరు దిగడానికి లేదని? అందరికి అదే రూల్ రాదా? అందరికి ఒకే రూల్ కదా, ఒకే చట్టం కదా. అవతల వాళ్ళకి ఎట్టొచ్చింది, వీళ్ళ గిరిజనులకు ఎందుకు రాదు? మీకు గిరిజనులే టార్గెటా చెప్పండి? అట్ట కూడా ఆపేసుకుంటాం. డిఆర్ఓ గారు అయితే మరీ మరీ మైకులు పెట్టుకొని మీరు చేస్తున్న పని మీరు కానీ వచ్చారంటే, పోయినసారి గతంలో ఎంతమంది ఎనిమిది మందిని కేసులు పెట్టి లోపలేసాడు ఆయన. ఆ కోర్టుకు పెట్టిన తర్వాత మెజిస్ట్రేట్ ఇది చేస్తే ఆ మెజిస్ట్రేటే తిట్టింది ఆయన. ఏం పనులయ్యా మీరు చేసేది గిరిజనుల మీద అంటే మీ దౌర్జన్యాలు అని చెప్పాను. ఆయన వేసుకున్న ఎన్ షర్ట్ కూడా ఊడిపోయింది అనమాట ఆయన తిట్టడం. అట్ట చేశారు ఆయన, అట్ట చేసుకొని బయటకు వచ్చాడు ఆయన. తర్వాత మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చేటప్పటికి అప్పుడు కూడా అతనికి ఇదిగాల వాళ్ళు బళ్ళు కూడా తీసుకుపోయి లోపల పెట్టేశాడు. చేప జల్ల పట్టుకొని బతికే వాళ్ళు వాళ్ళు వాళ్ళ బళ్ళు కూడా తీసుకుపోయి లోపల పెట్టి ఇప్పటికీ పెట్టుకునే ఉన్నాడు. మళ్ళీ వాళ్ళకే పోయి బెదిరిస్తున్నాడు. ఏం చేస్తారు మీరు? క్రిమినల్ కేసు పెట్టి లోపల వేస్తాడంట. ఎవరిని చంపితే తీసుకోపోతాడు ఆయన? ఎవరు ఎవరిని చంపితే తీసుకోపోతాడు? ఎవరిని ఏమి ఇది చేస్తే తీసుకోపోతాడు ఆయన లోపలికి? రమ్మని చెప్పండి. అట్లాగే మేము పోతానే ఉన్నాము, వస్తానే ఉన్నాము. మొత్తం రోడ్లన్నీ బ్లాక్ చేసేసాడండి ఆ రోజు. బ్లాక్ చేసేసే వాళ్ళు రావడానికి లేదు. మేమేమైనా పొలంలోకి వస్తున్నామని చెప్పామా? మేమేమైనా పోయినప్పుడు మీరు ఏమైనా చూసారా? మీతో ఏ విధంగా సంప్రదింపులు జరుపుతున్నాం మేము? ఒక్క మాటన్నా మమ్మల్ని అడిగారా? ఏమ్మా మీరు ఈరోజు వస్తారంటనే, ఏం సార్ మీరు వస్తారంటనే నిజమా అబద్ధమా అని ఒక్క మాట మమ్మల్ని అడగొచ్చు కదా. ఆ మాటలు ఏం అడగలా, ఏం ఇదిలే, వాళ్ళ ఇష్ట ప్రకారంగా పేర్లు పెట్టి మరి మేము తీసుకోగా మీరు చూసారా? ఏడన్నా నాయకులుగా మేమన్నా ఫెయిల్ అయి ఉన్నామా? ప్రజానాయకులు వాళ్ళ మాటలు నమ్మబాక. వీళ్ళ మాటలు నమ్మితే ఏమవుతుంది? ఇళ్ళ నుంచి బయటికి పోయి కాపరాలు వదులుపెట్టి ఊళ్ళో బయట అడక తింటా ఉన్నారు. ఇప్పుడు ఫోన్లు చేస్తా ఉంటే ఒక్కొక్కరు చెప్తానే ఉన్నారు కదా సార్, ఏం రా ఎందుకు పోయినా అంటే క్రిమినల్ కేసులు పెట్టి కొడతారంట సార్ అక్క మమ్మల్ని అని చెప్పిన మీరే విన్నారు కదా మీరే. ఆ విధంగా చేస్తున్నారు. ఒకరు కాదు ఇద్దరు కాదు డెబ్బై మంది వెళ్ళిపోయినారు ఊర్లో నుంచి. ఇప్పుడు మేము పోయి వాళ్ళ కాడకు పోయి బతిమాడుకొని తీసుకొని వస్తున్నాం. నాయన అది కాదులేరా అది కాదులేరా అని చెప్పని తీసుకొని వస్తున్నాం. ఇదిగోండి ఇక్కడ ఉండే వాళ్ళని కూడా.
వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఊళ్ళో నుంచి. అది ఊళ్ళో నుంచి బయటకు పంపించాల్సిన పనే ఉంది మీకు అసలు? మీరు ఎవరికి బాగా కాస్తున్నారు? మహా ఆక్రమించుకునే వాళ్ళకి తొత్తులుగానా లేకపోతే గిరిజనులకి ఇదిగానా? అందరికీ ఒకే రకం చట్టం కావాలి కదా. వాళ్ళు ఎందుకు తీయలేకపోతున్నారు? వాళ్ళు నలభై సంవత్సరాల కిందటి నుంచి మేము ఆక్రమించుకొని ఉన్నారు. ఇప్పటికే వాళ్ళు మా ఆక్రమణలోనే ఉన్నారు. మీరేం చేశారు? వాళ్ళకి పెట్టలేదు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ప్రకారమా? మాకెందుకు?